బై 2 o'clock సొందుందా? సొందు పక్కన మోట్లో పోతావు నువ్వు, పోతావు నువ్వు, పోతావు నువ్వు, పోతావు. పోండి, ఎవరెవరు ఎక్కండి.
నేను పోతాలే, నేను పోయి ఏమని
పోనే.
లే, నువ్వు తట్టుకోలేవు రా అవ్వని చూసి నేను పోతాను.
చెప్పాలి చెప్పు పెద్ద.
నువ్వు తట్టుకోలేవు, వద్దులే. ఎక్కు, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కున్నా, నువ్వు ఎక్కు. నువ్వు పోయేసి చెప్పేసి రాపో.
కాదు
చెప్పేది నువ్వు మాంసము.
కాదు, అడిగినా నేను చెప్పునా?
అడిగినానని చెప్పు. అమ్మతో
కాదు, టెంకాయలు అవి తీసుకొని రా నువ్వు వచ్చేప్పుడు.
లేదు, లేకపోతే నేను తీసుకుపోతారా? లేదు, వీడు తీసుకుపోతారా?
అన్నా,
మీరు రా చెప్తా, నువ్వు రా, నా వద్దురా.
వద్దులే మా.
అన్న, నేను
ఆమె నాతో గొడవ పడితే అమ్మా, ఆమె నాతో గొడవ పడితే అమ్మా.
పిల్లోడు
ఆయమ్మ
ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, ప్రేమించుకున్న వాళ్ళ మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, రియల్ ఎస్టేట్ సమస్యలు, సంతానం కలగకపోవడం, ఇలాంటి మరెన్నో సమస్యలకి గురువు గారు శివరాజు గారికి నమ్మకంతో 9347473710 ఈ నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం అయితే పొందండి. మీ సమస్యలను ఫోన్ కాల్ ద్వారా తెలియజేసినా కూడా మీ సమస్యలన్నీ తీసుకొని దేవతల దగ్గర పెట్టి పూజలు చేసి మీ సమస్యలకి పరిష్కారం అని తెలియజేస్తారనమాట. గురువు గారు చెప్పింది చెప్పినట్టే జరుగుతుంది. సో గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. అలాగే గురువు గారు 9 రోజులు స్త్రీ పురుష వశీకరణం కూడా చేస్తారు. నాకు ఈ గురువు గారు కొన్ని మంచి సొల్యూషన్స్ అయితే చెప్పారు. నా లైఫ్ లో జరిగినవి కూడా ఆయన చెప్పారు. సో ఇలా మీరు కూడా గురువు గారికి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారం అయితే పొందండి.
మింద మిందకు వస్తుంది స్వామి నాకు అదే.
నువ్వు పిల్లోడు
ఆయమ్మ మింద మిందకు వస్తుంది స్వామి నాకు అదే.
నువ్వు పిల్లోడు తట్టుకోలేవు.
ముగ్గురు నాడిచ్చిందంట ఆయమ్మ ఈరోజు, ముగ్గురు నాడిచ్చిందంట ఆయమ్మ ఈరోజు. అంటే
నేను బండ్లో ఎక్కించుకో బండ్లో పోను.
నేను పోతా.
బండ్లో వద్దులే,
కాదు, ఏమని చెప్పాలా?
ఏం లే, అడిగినా అని చెప్పు, వాళ్ళు బయట పని మీద పోయినారని చెప్పు.
అది నువ్వే చెప్పొచ్చు కదా.
ఎవరు పోతే మంచిదా అన్నకన్నాడు. ఎవరెవరు పోదా కొద్దిగా.
అవునా? ఎవరు పోలా?
అవ్వా డామ్ డామ్ డామ్.
నువ్వు పోనా, నువ్వు పెద్ద నువ్వులే.
నా పెద్దోడివే అన్నా, కానీ నా గొడవ పడతాను నా డబ్బుల కోసము.
లేకపోతే నువ్వు పో, నువ్వు పో.
లేదు లేదు, నువ్వు పోరా పిల్లోడు, నువ్వైతే ఏం కాదు, పోరా నువ్వు, పోరా నువ్వు.
నా వాళ్ళంతా ఇరుక్కుంటారు నా వాళ్ళ వాళ్ళు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వ్యవారాలు కాదు కానీ
వద్దులేనా, నేను పోతారా, నేను పోతారా, నువ్వు వద్దురా
ఆ? నేను పోతానా? నా నా నా
నేను పోతా, లేకపోతే నేనే పోతా.
నా, నువ్వు రానా.
నా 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 పని చేద్దాం, ముగ్గురు పోదాం పద ఊరికే.
ముగ్గురు అంటే
లేకపోతే మనం వేరే ఆటో ఎక్కుదాంలే, వేరే ఆటో ఎక్కుదాంలే,
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
వేరే ఆటో ఎక్కుదాం నాన్న.
చెప్పు
నేను పోతారా?
మళ్ళీ మామ.
నేను పోతాను, నేను అవ్వని చూస్తానా?
నేను పోతా అన్నా, పోనా అన్నా, పోనా.
బాబా అలా ఉన్నాను, వద్దులే వద్దులే.
ఏకండి.